ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
పెనుగొండ రూరల్ మావుటూరు అనే విలేజ్లో ఈ టూ మంత్స్ బ్యాక్ ఒకరు చనిపోతే, సూసైడ్ చేసుకుని చనిపోతే వాళ్ళ నాన్నని డైలీ కూడా సిఐ పెనుగొండ, అదేవిధంగా ఎస్ఐ పెనుగొండ వాళ్ళు అంటే three not K three not six case కట్టినా కూడా ఇంతవరకు అరెస్ట్ అనేది చేయకోకుండా దీన్ని మంత్రి సవితమ్మ ప్రోద్బలంతో టీడీపీ వాళ్ళని రక్షించుకోనాలని, ఎవరైతే ఇది తప్పు చేశారో దాన్ని కవర్ చేయాలి అనే ఒక దృఢమైన ఒక సంకల్పం తీసుకున్నారు. అంటే ఎక్కడ టీడీపీ వాళ్ళు తప్పు చేసినా కూడా వాళ్ళని హైడ్ చేసుకోనాలని, వాళ్ళని కాపాడుకోనాలని సవితమ్మ గారు ఈరోజు సిఐ గారి పైన, ఎస్ఐ గారి పైన, డిఎస్పీ గారి పైన ప్రెషర్ పెడుతూ వీళ్ళందరినీ కూడా రప్పించుకుంటూ, అంటే డైలీ కూడా వీళ్ళని పిలిపించేది మీరు కేసు కాంప్రమైజ్ కాండి, సంతకం పెట్టండి అని చెప్పడము నిజంగా సిఐ గారికి అదేవిధంగా ఎస్ఐ గారికి ఏం మాత్రము కూడా ఇది కరెక్ట్ కాదని ఈరోజు మేమందరూ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మండిపడుతున్నాం ఈ విషయంలో. ఎందుకంటే జుడిషియరీని కూడా పోలీస్ వ్యవస్థలో మీ పని మీరు సక్రమంగా చేయకోకుండా ఈరోజు జుడిషియరీని కూడా మీ చేతిలో తీసుకొని ఏం సాబిత్ చేయాలనుకుంటున్నారు పెనుగొండలో ఉన్న పోలీస్ వ్యవస్థని అని ఈరోజు నేను అడుగుతున్నాను. ఇసుక అయితే విచ్చలు విడిగా తోలుతా ఉన్నారు రొద్దం అండ్ పరిగి మండలం నుంచి. ఎస్ఐ గారికి ఎవరికైనా పోలీస్ యంత్రం ఫోన్ చేయాలంటే అసలు వాళ్ళు వినే పరిస్థితుల్లో లేను లేను అన్నట్లు వాళ్ళు మాట్లాడుతున్నారు. నిజంగా ఇది ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, పెనుగొండలో అయితే రిపబ్లిక్ ఆఫ్ పెనుగొండ అన్నట్లు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు టీడీపీ వాళ్ళందరూ కూడా. ఈరోజు నిరపరాధి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలిపించి బెదిరించి సైన్ పెట్టుమని చెప్పడం ఎంత మాత్రం సమంజసము. ఎస్పీ గారు అదేవిధంగా డీజీపీ గారు కూడా ఖచ్చితంగా రిప్రజెంటేషన్ ఇస్తాం మీ పై దీనిపైన. అల్టిమేట్లీ పోలీస్ వాళ్ళందరూ కూడా అధికారం ఎవరికి కూడా శాశ్వతం కాదు. ఈ రోజు మీరు సవితమ్మ మాట తీసుకుని ఎక్కడెక్కడ ల్యాండ్ సెటిల్మెంట్స్ ఉన్నా కూడా పోలీస్ వాళ్ళు డైరెక్ట్ గా సిఐ, ఎస్ఐ మీరందరూ కూడా ఈ సెటిల్మెంట్స్ లో చేయడం వల్ల రెండు ఆత్మహత్యలు అప్పుడే జరిగింది పెనుగొండలో. ఇదంతా కూడా అందరికీ కూడా తెలిసిన మాట. ఇంకా సవితమ్మ గారి మాట మీరు విని ఏదైనా పని చేసిన పరిస్థితి మాకు ఎక్కడైనా పెనుగొండలో ఇంకొకసారి కనబడితే నిజంగా పోలీసు వాళ్ళందరి పైన మేము ఇంకా ఎక్కువగా మేము మేము మీరు చేసినదంతా కూడా మేము హైలైట్ చేస్తూ అదేవిధంగా ఈ రిప్రజెంటేషన్ ఇంకా పెద్ద స్థాయికి కూడా తీసుకొని పోయి పెనుగొండలో కరెక్ట్గా ఎక్కడెక్కడ ల్యాండ్ కబ్జాలు జరుగుతూ ఉంటాయో అక్కడంతా కూడా పోలీస్ వ్యవస్థ అక్కడికి పోయి వాళ్ళందరూ కూడా వత్తాసు పలికేది చేస్తున్నారు. ల్యాండ్ సెటిల్మెంట్స్ లో కూడా పోలీస్ వాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ కావడము, ఎక్కడైనా సూసైడ్ జరిగినా కూడా ఎవరు నేరస్తులను పట్టుకోకుండా ఇన్నోసెంట్ పీపుల్ వాళ్ళందరినీ కూడా మీరు లొంగిపోండి, లేదంటే రాబోయే రోజులు మీకు మంచిగా ఉండవు అని చెప్పడం, బెదిరించడం పోలీస్ వ్యవస్థకు ఇది మంచిది కాదు. అధికారం అనేది శాశ్వతం కాదు. మళ్ళా ఎప్పుడు ఎలక్షన్ పెట్టినా కూడా జనరల్ ఎలక్షన్స్ జమిలీ ఏదొచ్చినా కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం definitely we will bounce back into power with higher majority.
దయచేసి పోలీస్ వాళ్ళందరికీ కూడా ఈరోజు మీకు చెప్పడం ఒకటే, ఏదన్నా కూడా ఏ కేసు వచ్చినా కూడా మీరు ఫేర్ గా జస్టిస్ చేయండి, దానికి ఎప్పుడు కూడా మేము తోడ్పడతామని చెప్తూ ఇమీడియట్ గా ఎస్పీ గారు దీనిపైన యాక్షన్ తీసుకున్నారా. అదేవిధంగా ఒక మహిళ మునిమడుగు విలేజ్ లో కూడా ఒక మహిళ జుట్టు కత్తిరించి కూడా అవమానం పరిచే విధంగా మునిమడుగు గ్రామంలో కూడా జరిగింది. అంటే ఎఫ్ఐఆర్ కట్నానని కూడా పోలీస్ యంత్రాంగం చెప్తున్నా కూడా ఒక మహిళకు ఇంతగా అవమానం జరిగే విషయం ఏదైనా ఉండొచ్చు, బట్ మహిళకు ఇంత అవమానం జరిగే ఒక విషయం అయింది కాబట్టి immediately police has to restore its action. ఎందుకంటే మహిళ భద్రత కొరకు, రక్షణ కొరకు, మహిళ మాన ప్రాణ ధన రక్షణ కొరకు ఈ ఒక కూటమి ప్రభుత్వం నిజంగానే ఫెయిల్యూర్ అయింది. ఇంకా సుమందేపల్లిలో అయితే జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లెక్సీ చాలా పెద్దగా ఉంది. ఎవరికి కూడా ఎక్కడ ఇంటర్వెన్షన్ లేకుండా, ఎక్కడ ఇంటర్ప్రిటేషన్ లేకుండా కూడా ఒక్క ప్లేస్ లో బాగానే కట్టినారు. అయితే ఆ ఫ్లెక్సీని తీసేసేదానికి స్వయంగా పోలీస్ యంత్రాంగము లీడర్స్ అందరికీ కూడా ఫోన్ చేసి, ఇక్కడ మంత్రి గారి బర్త్డే ఉంది, మీరు తీసేయండి ఈ ఒక ఫ్లెక్స్, ఈ ఫ్లెక్స్ వల్ల ఎటువంటి ఆటంకులు లేవు అని మా లీడర్స్ అందరూ కూడా చెప్పడానికి చెప్పి ముందుకు పోయినా కూడా పోలీస్ వాళ్ళందరూ కూడా వాళ్ళని బెదిరించి మళ్ళా ఫ్లెక్సీని తీసేసి మీరు బర్త్డే చేసుకోవడం ఏం బాగా అని నిజంగా అందరూ కూడా ప్రజలందరూ కూడా అడుగుతున్నారు. అంటే ఏమి మనసులో ఏం బాధాకరంగా విషయం ఉంది అంటే పోలీస్ వాళ్ళు కూడా పెనుగొండ నియోజకవర్గంలో ల్యాండ్ సెటిల్మెంట్స్ వల్ల చాలా రెండు సూసైడ్ జరిగినాయి. సూసైడ్ జరిగిన కుటుంబంలో వాళ్ళని ఇన్నోసెంట్ పీపుల్ వాళ్ళందరినీ పిలిపించి మీరు రాజీ కాండి అని చెప్పడము, ఫ్లెక్సీలు ఎక్కడైనా ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లెక్సీలు ఎక్కడైనా ఉన్నా కూడా దాన్ని చింపేయండి, దాని తర్వాతనే మీకు లేదంటే రాబోయే రోజుల్లో మీ పైన కేసు పెట్టడం అని బెదిరించడము, సోషల్ మీడియాలో ఎవరైనా యాక్టివ్గా ఉంటే ఎస్ఐలే మళ్ళీ డిఎస్పీ గారు కూడా ఒకరికి ఫోన్ చేసిన సంఘటన ఫోన్ చేసి స్వయాన డిఎస్పీ గారు ఎందుకు పెడుతున్నావు అని అడిగిన సంఘటన కూడా పెనుగొండలో జరుగుతూ ఉంది. అంటే నిజంగా ఇంకా లా అండ్ ఆర్డర్ ఏ పరిస్థితిలో సత్యసాయి జిల్లాలో ఉంది. అది సవితమ్మ తన స్వార్థ కోసమే, అంటే ఆమె క్రషర్ ఉంది, ఆమె దగ్గరనే అందరూ కూడా మెటల్ని కొనుక్కొనాలా, ఆ దాంట్లో కూడా పోలీసు యంత్రాంగంని ఆయన ఆమె బాగా యూజ్ చేసుకుంటూ బెదిరించే కార్యక్రమం ఆమె చేస్తా ఉంది. అంటే తన స్వంత ప్రయోజనం కోసం సవితమ్మ మొత్తం పెనుగొండలో ఉండే పోలీస్ యంత్రాంగంని యూజ్ చేసుకోవడం ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఖండిస్తూ, ఇంకా రాబోయే రోజుల్లో అయితే ఇదే విధంగా ఇంకా ఇంకెక్కడన్నా సవితమ్మ ఇటువంటి స్టెప్ తీసుకున్నా కూడా చాలా చాలా కఠినమైన పరిస్థితులు ఆమె ఎదుర్కొంటుంది. ఇప్పటికీ ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆమె ఎక్కడ కూడా తగ్గకుండా మళ్ళీ పోలీసు యంత్రాంగంని ఇటువంటి ల్యాండ్ సెటిల్మెంట్స్, ల్యాండ్ డిస్ప్యూట్స్ దీనికి యూజ్ చేసుకోవడం నిజంగా ఎక్కడ కూడా బా ఎక్కడ కూడా బాగలేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ అయితే ఈసారి అయితే చాలా స్ట్రిక్ట్ గా ఆమెకు వార్నింగ్ ఇస్తా ఉండం, ఇంకా పైన ఇది మానుకోనాలా, లేదంటే నిజంగా పెద్ద ఎత్తున ఉద్యమం అయితే ఖచ్చితంగా పెనుగొండ నియోజకవర్గంలో జరుగుతుంది అని ఆమెను హెచ్చరిస్తున్నాం.